ఏలూరు పరిసర ప్రాంతాల్లో నిర్వహిస్తున్న పదవ హేలాపురి ఆలోచన ట్యూషన్ సెంటర్స్ విద్యార్థిని విద్యార్థులకు పన్నెండు రకాల అకాడమిక్, కల్చరల్ క్రీడాంశాల్లో పోటీలు నిర్వహించి ముప్పయో తేదీన వార్షికోత్సవం నిర్వహిస్తామని ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం హేలాపురి బాలోత్సవం కమిటీ ప్రకటించింది. అందుకు సంబంధించిన ఫ్లెక్సీని, ప్రచార కరపత్రాన్ని పవర్పేటలోని అన్నే భవనం నందు ఉన్న ఏవీఆర్ విజ్ఞాన కేంద్రంలోని హేలాపురి బాలోత్సవం ఆహ్వాన సంఘ ప్రధాన కార్యదర్శి విజిఎంవీఆర్ కృష్ణారావు ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఏలూరు పరిసర ప్రాంతాల్లో నిర్వహిస్తున్న సెంటర్లో విద్యార్థులకు ముప్పయో తేదీన మినీ బాలోత్సవం సందర్భంగా వివిధ రకాల పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. పెద్దలు, దాతలు అందరూ విద్యార్థులను ఆశీర్వదించడానికి రావాలని అన్నారు. ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ ముప్పయో తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు విద్యార్థిని విద్యార్థులతో పాటలు, పద్యాలు, కవితాగానం, విచిత్ర వేషధారణలు, నృత్యాలు వంటి అంశాల్లో పోటీలు ఉంటాయని అన్నారు. ముప్పయో తేదీ మినీ బాలోత్సవంలో శ్రీమతి అడుసుమిల్లి నిర్మల, వివిధ సంఘాల పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొంటారని చెప్పారు. కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఫ్లెక్సీ, బ్రోచర్ ఆవిష్కరణలో Gudipati Narasimharao, V G M V R Krishnarao, M Lakshmi, P Suryaprakash, M Milton, B Ankita Jain, S Venneladevi, M Lahari, M Siddhartha Sai తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ముప్పైవ తేదీన ఏలూరులో ఉన్నటువంటి ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం హేలాపురి బాలోత్సవం కమిటీలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి హేలాపురి బాలోత్సవం ట్యూషన్ సెంటర్స్ విద్యార్థులకి మినీ బాలోత్సవాన్ని, వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి ఈ కార్యక్రమంలో పది రకాల అకాడమిక్, కల్చరల్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే పది ట్యూషన్ సెంటర్స్లోనే ఎక్కడికక్కడ స్థానికంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకి వివిధ పోటీలు నిర్వహించడం జరుగుతోంది. ముప్పైవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏలూరులో ఉన్నటువంటి వైఎంహెచ్ఏ హాలు కానాల గురుమూర్తి కళావేదికలో పాటలు, నృత్యాలు, కవితలు, అదేవిధంగా వేషధారణ పోటీలు ట్యూషన్ సెంటర్ విద్యార్థులకి నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పెద్దలు, ప్రజానీకం పాల్గొని విజయవంతం చేసి ఆ చిన్నారుల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం. రెండో తరగతి నుంచి పదో తేదీ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు హేలాపురి బాలోత్సవం ట్యూషన్ సెంటర్స్లో చదువుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ ట్యూషన్ సెంటర్స్ నిర్వహించబడతా ఉన్నాయి. భవిష్యత్తులో వీటిని మరింత విస్తృతం చేయాలని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ముప్పైవ తేదీ మినీ బాలోత్సవం వార్షికోత్సవంతో పాటు ఆ రోజు నూట పద్నాలుగవ జయంతి మహాకవి శ్రీశ్రీ సంబంధించి జరగబోతుంది. ఆ సందర్భాన్ని కూడా పురస్కరించుకుని ఏలూరులో స్వర్ణ నృత్యాలయం విద్యార్థిని విద్యార్థులతో నృత్య ప్రదర్శనలు, హేలాపురి సింగర్స్ సంస్కృతి సంస్థకు సంబంధించినటువంటి గాయకుల చేత పాటల కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తాం. ఈ రోజున పవర్పేటలో ఉన్నటువంటి ఆంజనేయ భవనం వద్ద ఈ బ్రోచర్ని, ఫ్లెక్సీని ఆవిష్కరించడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాము.